హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పంతొమ్మిది వందల ఎనభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల నలభై రెండు మధ్య ధర ఐదు వేల మూడు వందల ఇరవై గరిష్ట ధర ఏడు వేల రెండు వందల పన్నెండు పూల విత్తనాలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పన్నెండు మధ్య ధర నాలుగు వేల ఆరు వందల పన్నెండు గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పన్నెండు ఆముదాలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై మధ్య ధర ఐదు వేల ఆరు వందల అరవై గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదివేల ఆరు వందల నలభై తొమ్మిది మధ్య ధర పదివేల ఆరు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర పదివేల ఆరు వందల నలభై తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం పదహైదు వందల ఇరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదమూడు వందల తొమ్మిది మధ్య ధర మూడు వేల నాలుగు వందల యాభై మూడు గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఎండు మిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఆరు వందల పదకొండు మినుములు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొమ్మిది మధ్య ధర మూడు వేల ఐదు వందల తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో